Hi friends, welcome to my channel. All friends, good morning friends, అలాగే శుభోదయం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఎంత మార్కెట్కి దిగుమతి వచ్చింది, ఎన్ని మండీలకి అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 2వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అనేది మార్కెట్ అనేది చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్గా జరుగుతుంది. సరుకు కూడా అలాగే దిగుమతి అయింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీసే వచ్చాయి. ఇంకా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొడికాయలు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300, 300, 320 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక, ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 320 రూపాయల నుంచి 400 పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక క్వాలిటీ కాయలు 400, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా పోతున్నాయి ఫ్రెండ్స్. 450 ఒక మండీలో, ఒక మండీలో 420, 430, 440, ఇలాగ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే 450 రూపాయలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ చూసారు కదా ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.